అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ గణితం వర్క్షీట్ P P one page number పద్నాలుగు పదిహేను, పిపి టూ పేజీ నెంబర్స్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. గణితానికి సంబంధించిన యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఏ భవనం పెద్దది, ఏ భవనం చిన్నది, అలానే చుక్కల్ని కలుపుతూ అంకెలు రాయటం, ఈ యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి.
Good morning. ఈరోజు మ్యాథ్స్ నేర్చుకుందామా? ఓకే, మ్యాథ్స్ ఇప్పుడు చూడండి. ఇక్కడ టాల్ అంటే పొడవుగా ఏ బిల్డింగ్ ఉంది? ఆ బిల్డింగ్ పక్కన బాక్స్ ఉంది కదా. నెక్స్ట్ ఇలా రైట్ మార్క్ ఎక్కడ ఉన్నాయి కౌంట్ చేయండి. One
One, two, three, four.
four four number ఎక్కడ ఉంది? అక్కడికి జత చేయాలి. వెరీ గుడ్, జతపరచండి. ఇక్కడ నుంచి ఇక్కడికి. నెక్స్ట్ ఇక్కడ స్పూన్స్ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. One two
One, two, three, four, five,
six. Six ఎక్కడ ఉంది ఇక్కడ? ఇక్కడి నుంచి ఇక్కడ గీయండి స్పూన్స్కి జతపరచడం అంటారు. సిక్స్ నుంచి. Very good. Next చాక్లెట్లు ఎన్ని ఉన్నాయి?
One, two, three,
two three four. ఇక్కడ ఎదురుగా ఫోర్ ఎక్కడ ఉంది? ఇక్కడ నుంచి ఇక్కడ చాక్లెట్లు గీయండి. ఫోర్ కాడి నుంచి చాక్లెట్లు జతపరచడం అంటే ఇది. నెక్స్ట్ ఈ బూరెలు ఎన్ని ఉన్నాయి? One two
one, two, three, four, five.
five. Five number ఎక్కడ ఉంది? ఎదురుగా.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.